కూరలో, ఇగురు కూరలో వీటికి వేసుకోవటానికి పేస్ట్ చేసుకుని పెట్టుకుంటాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇది నువ్వులు, జీడిపప్పు, పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, బాదం పప్పులు, పుచ్చపప్పు అంటారు దీన్ని. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయక్కల్లా. మేగడ పెరుగు, గళ్ళుప్పు, 2 ఉల్లిపాయలు, 2 కొబ్బరి చిప్పలు, 2 టమాటాలు, మొత్తం ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఈ ముందు ఇవి నలిగిన తర్వాత అప్పుడు ఇవి వేసుకోవాలి. ఇది వేస్తే నలగవు కదా, అందుకని ఈ పేస్టు మనం ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా కూరల్లోకి వాడుకోవచ్చు. ఓ 2-3 స్పూన్లు వేసుకుంటే ఇగురు కూర గ్రేవీ వస్తుంది. కాళ్ళ సూప్కి, తలకాయ కూరకి, ఇక అన్నిటికీ ఇగురు కూర.
ఫస్ట్ బాణీ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని జీడిపప్పులు, పల్లీలు వేపుకోవాలి ముందు. వేరుశనగపప్పు ఇవేమో కొంచెం నువ్వులు లైట్గా వేడి చూపిస్తే చాలు. మొత్తం ఇవన్నీ కలిపేసి మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయాలి ఆయిల్లో. బాగా మగ్గనివ్వకూడదు, కొద్దిగా లైట్గా కూస్తూ మగ్గితే చాలు. తర్వాత కొబ్బరి ముందు కొట్టేసుకోవాలి, ముక్కలు బలంగా ఇందులో వేస్తే నలగవు కదా, అందుకని ఈ పేస్ట్ అన్నిటికీ వాడుకోవచ్చు.